హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ చాలా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఈ వింటర్లో అయితే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అస్సలు మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? చాలా మందికి తెలిసిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న gond గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. చూడండి, ఇలా ఉంటుంది, ఓకేనా? ఇది వచ్చేసి చూడడానికి చాలా షైనీగా అండ్ ట్రాన్స్పరెంట్గా అయితే కనిపిస్తుంది, ఓకేనా? ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? ఇది నల్ల తుమ్మ చెట్టు నుంచి తీసిన తుమ్మ జిగురు అన్నమాట, ఓకేనా? దీనినే ఇంగ్లీష్లో gond అంటారు. ఈ gond అనేది డిఫరెంట్ కలర్స్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఈ వీడియోలో. లైట్ గోల్డెన్ కలర్ నుంచి డార్క్ బ్రౌన్లో అయితే ఉంటుంది ఇది. ఇది ఆన్లైన్లో అంటే సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, ఓకేనా? మీరు సూపర్ మార్కెట్ అవైలబుల్ ఉంది అంటే అక్కడైనా తీసుకోవచ్చు, లేదు అని అంటే ఆన్లైన్లో అయినా మీరు ఆర్డర్ చేసేయచ్చు, ఓకేనా? ఈ gond లైట్ కలర్లో ఉంటేనే క్వాలిటీగా బాగున్నట్టు, ఓకేనా? అది మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. నల్ల తుమ్మ చెట్టు జిగురు అన్నమాట ఇది, ఓకేనా? నల్ల తుమ్మ చెట్టు బెరడు నుంచి తీసిన ఈ తుమ్మ జిగురు అనేది డ్రై అయ్యాక ఇలా క్రిస్టల్స్ రూపంలో అయితే మార్కెట్లో దొరుకుతుంది. చూసారా ఫ్రెండ్స్, మనకు పూర్వం నుంచి వస్తున్న చెట్ల నుంచి తీసిన జిగురు కూడా మనకు ఎంత యూజ్ అవుతుంది అనేది మీలో ఎవరికైనా తెలుసా? నేను కూడా రీసెంట్గా అయితే తెలుసుకున్నాను, అందుకే మీ అందరికీ యూజ్ అవుతుంది అనేసి వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా? డ్రై ఫ్రూట్స్ laddu చేశాను కదా, దాంట్లో అయితే యూజ్ చేశాను నేను. నాకు చాలామంది మెసేజ్ చేశారు, మీరు ఏంటి gond అన్నారు అనేసి, అందుకే అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొకటి చెప్పాలి, మేము ఇక్కడ కర్ణాటకలో ఉంటాం ఫ్రెండ్స్. మాకైతే సూపర్ మార్కెట్లో మాకు gond అంటే ఇక్కడ తెలియలేదు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగుంటుందేమో. మాకైతే అంటు అనేసి ఇక్కడ అంటారంట కన్నడలో, అందుకే సూపర్ మార్కెట్లో మాకు అంటు అని అయితే దొరికింది, ఓకేనా? అలా మీకు gond ఉంటే gond అని చెప్పి తీసుకోండి, లేదు అని అంటే సేమ్ నేమ్స్ చేంజ్ అయినా కూడా ఇదే అన్నమాట, ఓకేనా? నెక్స్ట్ ఇది రెండు రకాలుగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మీకు gond గురించి చెప్తున్నాను. ఇంకొకటి ఉంటుంది గోందు కతీరా అనేసి, ఓకేనా? మనకైతే ఇప్పుడు అది అవసరం లేదు. గోందు కతీరా వచ్చేసి సమ్మర్లో యూస్ చేస్తారు, అప్పుడైతే మీకు నేను అది చూపిస్తాను. మనకి ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇది యూజ్ అవుతుంది, ఓకేనా? అందుకని మీకు gond గురించి అయితే చెప్తున్నాను, ఓకే? ఈ గోందుకి కొంచెం వేడి చేసే గుణం అయితే ఎక్కువగా ఉంటుంది, ఓకేనా? అందుకే దీన్ని వింటర్లో తీసుకున్నారంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బాలింతలకు కూడా యూజ్ చేస్తుంటారు లడ్డూలలో వేసేసి, ఓకేనా? దేనికి దీనికి వేడి చేసే గుణం ఉన్నందువల్ల వింటర్లో వచ్చే జలుబు, దగ్గు వాటి నుంచి అయితే ఇది మనకు రాకుండా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఓకేనా? మనము లడ్డూలు చేసేప్పుడు ఈ గోందును అనేది వాడొచ్చు. అండ్ అలానే చిక్కీస్లో కూడా దీనిని వాడతారు ఫ్రెండ్స్. ఓకేనా? ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా బాగా మంచిగా హెల్ప్ అవుతుంది ఈ గోందును తీసుకోవడం వల్ల. దీనిని వేసవి కాలంలో అయితే తీసుకోకూడదు. ఓకేనా? చెప్పాను కదా, దీన్ని కొంచెం వేడి చేసే గుణం అయితే ఉంటుంది. అందుకని దీన్ని మనం ఓన్లీ శీతాకాలంలోనే తీసుకోవాలి. ఓకేనా? శీతాకాలంలో అంటే ఇప్పుడు ఈ ఈ టైంలో తీసుకున్నారంటే గోందుని ఎలా నానబెట్టాలి, ఏం చేయాలి అనేది అయితే చెప్తాను. చూడండి, ఇలా మనకు కొంచెం అయితే ఒక సిక్స్ క్రిస్టల్స్ని అయితే తీసుకున్నాను ఈ గోందుని. ఓకే, మనం ఎక్కువ వాటర్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్ దీనికి. ఇప్పుడు ఇలా ఒక కప్ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కంటే కొంచెం తక్కువ అయితే వాటర్ యూస్ చేయొచ్చు ఇక్కడ. ఓకేనా? చూడండి, ఇక్కడ వాటర్ యాడ్ చేస్తాను, ఎంత కావాలి అనేసి. ఎక్కువ వాటర్ తీసుకున్నారంటే ఎక్కువగా అనిపిస్తుంది, అంత ఏం మనకు అవసరం లేదు. ఓకే, మీరు డైలీ అయినా తీసుకోవచ్చు, డే బై డే అయినా తీసుకోవచ్చు ఈ వింటర్లో వచ్చేసి. ఓకేనా? చూడండి, ఇంత వాటర్ అయికుంటున్నాను చాలు. ఇంత వాటర్ మస్ట్ అండ్ should, ఇంతకంటే ఎక్కువ అయితే తీసుకోవద్దు. ఓకేనా? వాటర్ని తీసుకొని నానబెట్టాలి. ఇది మనకు మెల్ట్ కావడానికి ఒక టూ are three hours అయితే టైం పడుతుంది. ఓకేనా? అదే గోంద్ కతీరా అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నమాట. నైట్ అంతా టైం కావాలి. ఓన్లీ గోందుకైతే మనము టూ are three అవర్స్లో ఇది మెల్ట్ అయిపోతుంది వాటర్లో. ఓకేనా? నేనైతే రీసెంట్గానే తెలుసుకున్నాను ఫ్రెండ్స్ ఈ గోందు గురించి. మీకు తెలుసా గోందు గురించి? మీకు తెలిసి ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ అలానే మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు అని అంటే కళ్ళు మూసుకొని అయితే మీరు ఈ గోందుని తీసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మెల్ట్ అయ్యాక ఎలా ఉంది అనేది అయితే నేను చూపిస్తాను. చూడండి, ఈ గోందు మొత్తం మెల్ట్ అయ్యి నానిపోయాక ఇలా అయితే ఉంటుంది వాటరు. చూడటానికి లైట్ గోల్డెన్ కలర్లో అయితే ఉంటుంది. ఓకేనా? అండ్ అలానే కొంచెం జిగురుగా అయితే ఉంటుంది. ఈ జిగురు అనేది మనము నల్ల తుమ్మ చెట్టు బెరడు నుంచి దీన్ని తీస్తారు అని చెప్పాను కదా, అందుకని ఈ వాటర్కి కూడా జిగురుతనం అయితే వస్తుంది. ఓకేనా? ఇది చాలా మంచిది ఫ్రెండ్స్. అండ్ అలానే ఎక్కువ ఎవరికి యూజ్ అవుతుంది అని అంటే మోకాళ్ళలో జిగురు తగ్గిన వాళ్ళకి ఈ gond అనేది చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఓకేనా? దీని ఇది వాటర్లో కలుపుకొని అయినా తాగొచ్చు డైరెక్ట్గా. ఓకేనా? నార్మల్ వాటర్లో ఇది ఒక వన్ ఆర్ టూ స్పూన్స్ అయినా తీసుకొని తాగేయచ్చు. లేదు అని అంటే జ్యూస్లలో కూడా కలుపుకొని తాగొచ్చు. ఓకేనా? వాటర్కి అంటే ఈ వాటర్కి టేస్ట్ ఏమీ ఉండదు ఫ్రెండ్స్. అండ్ అలానే స్మెల్ కూడా ఉండదు. కాబట్టి మనము పిల్లలైనా మనమైనా ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. త్రీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు ఫ్రెండ్స్ దీన్ని. ఓకేనా?
చూడండి, మనకు నేను టూ అవర్స్కే చూపిస్తున్నాను. కొంచెం అయితే మెల్ట్ కాలేదు, ఇంకా కొంచెం అయితే ఉంది. దీన్ని పట్టుకొని చూపిస్తున్నాను చూడండి, ఎంత జిగురు ఉంది అంటే చాలా బంక బంకగా ఉంది ఇదైతే. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ వీడియోలో. ఓకేనా? మీరు దీన్ని చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. కొంచెం ఎక్కువగా వాళ్ళకు జలుబు, దగ్గు అనేటివి అయితే వస్తుంటాయి కదా ఈ వింటర్లో, అలాంటి పిల్లలకైతే వీటిని ఇవ్వచ్చు. ఓకేనా? నేనైతే ఈరోజు మీకు ఒక కొత్త విషయాన్ని చెప్పాను అని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళకైతే ఇది ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుంది. తెలిసిన వాళ్ళు ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఓకేనా? ఎలా అనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అలానే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కంపల్సరీగా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని చూడండి. సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు మన వీడియోస్ని ఫాలో అవుతున్నారు ఎంతమంది అనుకుంటున్నారు? సిక్స్టీ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు, ఫార్టీ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తున్నారు. అందుకనే ఫ్రెండ్స్ ప్రతి వీడియోలో ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీరైతే వీడియోస్ని చూడండి. ఓకేనా friends? Thank you for watching. Bye friends. ఈ వీడియో చాలా హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. బాయ్.